హలో అండి, అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఎలా చేసుకున్నారు Vinayaka Chavithi? నేనైతే ఎలా చేసుకున్నానో మీకు చూపించేస్తాను. పిండి వంటలు ఏమేమి చేశాను, వినాయక చవితికి paalavelli ఎలా కట్టుకున్నాను, ఇవన్నీ చూపిస్తున్నానండి వీడియోలో. ఎండింగ్ వరకు చూడాలనుకున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. paalavelli మాకు ఆనవాయితీ ఉందండి, అందుకనే నేను ఇప్పుడు పసుపు వేసేసి ఆ డబ్బాలో ఫ్రూట్స్ అన్నీ కడిగేసుకుంటున్నాను. paalavelli ఎలా కట్టాలో కూడా మీకు చూపిస్తాను. తెలియని వాళ్ళు చూస్తూ ఉండండి. చాలామందికి ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి మాత్రమే paalavelli ఆనవాయితీ ఉండదండి. చాలామంది ఏం చేస్తారంటే పసుపు మొత్తం ఫ్రూట్స్కి రాసేసి బొట్లు పెడతారు, కానీ అవి మనం తింటాం కదా, అందుకనే నేను పసుపు వాటర్లో వేసేసి అవి కడిగేసి బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ నేను నైట్ టైమే చేసేసుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ టైం అవ్వదు కదండి, అన్ని పనులు ఒకసారి అవ్వవు కదా. మార్నింగ్ ప్రసాదాలు చేసుకోవాలి, ఇవన్నీ లేట్ అయిపోద్ది కదా పూజ అని నైట్ టైమే పాలవెల్లి అయితే కట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ ఫ్రూట్స్ అయితే నేను పాలవెల్లికి అయితే కట్టేసుకున్నాను. కట్టుకునేది కూడా మీకు చూపిస్తాను. థ్రెడ్ తీసుకోండి. ఈ పాలవెల్లి వరలక్ష్మి వ్రతానికి కట్టాము. మాకు వరలక్ష్మి వ్రతానికి కూడా మేము కట్టుకుంటామండి. కాకపోతే అది అలానే ఉంచేసాము, తీయలేదు, Vinayaka Chavithi వస్తుంది కదా అని. ఇప్పుడు మళ్ళీ దాన్ని క్లీన్ చేసేసుకుని నీట్గా వాటర్తో పసుపు రాసుకుంటున్నాను. పాలవెల్లికి కూడా పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసుకుని ఇప్పుడు నేను చూపించాను కదండి ఫ్రూట్స్, ఆ ఫ్రూట్స్ అయితే కట్టేసుకుంటాము. ఏమేమి కట్టుకుంటామంటే మారేడుకాయలు, ఎలక్కాయలు, మొక్కజొన్న పొత్తులు, ద్రాక్ష పళ్ళు, యాపిల్స్, జాంకాయలు, ఏముంటే అవి మీ దగ్గర ఏముంటే అవి. కాడలు ఉంటాయి కదా ఫ్రూట్స్కి, ఆ కాడలతో తీసుకోండి. పాలవెల్లికి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. థ్రెడ్ ఎక్కువ తీసుకోవాలో తక్కువ తీసుకోవాలో మీరు బరువుకు తగ్గట్టు, ఫ్రూట్స్ ఎంత బరువు ఉన్నాయో ఆ బరువుకు తగ్గట్టు థ్రెడ్ తీసుకోండి. నేనైతే తక్కువగానే తీసుకుంటాను, ఆగుద్దా లేదా అని చూసుకుంటాను ఫస్ట్, తర్వాత ఇలా కట్టేసుకుంటాను. ఎక్కువ టైం తీసుకుంటుందండి paalavelli కట్టుకోవడం, అందుకని నైట్ టైమే కట్టుకోవడం బెటర్. ఇది మార్నింగ్ అయితే అవ్వదు, మళ్ళీ చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో అసలు అవ్వదని చెప్పి నైట్ టైం తీసుకున్నాను నేను. టైం తీసుకుని మరీ చేసుకున్నాను నైట్ టైం. నాకు ఇవన్నీ అయ్యేసరికి 12 అయితే దాటేసింది. ఇంకేమేం చేసుకున్నానో కూడా మీకు చూపిస్తూ ఉంటాను. ఇలా థ్రెడ్కి పసుపు రాసేసుకుని నేనైతే 4 పేటలు తీసుకున్నానండి. పసుపు రాసేసుకుని ముళ్ళు వేసేసుకుని కాడలతో ఉన్న వాటినే తీసుకోండి, అలా అయితేనే మీకు paalavelli కట్టుకోవడానికి సెట్ అవుతాయి. బరువు చూస్తున్నారు కదా, బరువు చూసుకుని నేను కడుతున్నాను, ఉంటుందా తెగిపోతుందా అని. అలా లైన్ బై లైన్ అన్నీ కట్టేసుకున్నాను. ముఖ్యంగా మొక్కజొన్న పొత్తులు కట్టడమే కష్టం. మొక్కజొన్న పొత్తులు కట్టేటప్పుడు అవి ఎలా తీసేసుకుని కట్టండి.
అవికి దానికి థ్రెడ్ ఎక్కువ తీసుకోండి, ఎక్కువ పడుతుంది. ఇప్పుడు 4 పేటలు వేసాను కదా దానికి ఫ్రూట్స్ అన్నిటికి, మొక్కజొన్న పొత్తులకి 6 పేటలు అయితే వేసుకోండి, బాగా స్ట్రాంగ్గా ఉండాలంటే తెగిపోకుండా. చూస్తారు కదా మా paalavelli అయితే కట్టేసుకున్నాను మొత్తం నేను. ఈ ఫ్రూట్స్ అయితే నా దగ్గర ఉన్న మొత్తం కట్టేసుకున్నాను. చాలామంది ఇంకొంచెం ఎక్కువగానే కట్టుకోవచ్చు, మీకు ఇంట్లో ఎన్ని ఉంటాయి అన్నీ. ఇంకా బెల్లం అయితే కోరేసుకున్నాను, పొద్దున్నే పరమాన్నం చేద్దాం, బెల్లం తాలూకులు చేసుకుందామని. అన్నీ ఒకసారి అవ్వవు కాబట్టి. చూసారు కదా బెల్లం అయితే అయిపోయింది. ఇంకా పిండి ఆడేసుకుందాము రేపు పొద్దున్న బెల్లం తాలూకుల్లోకి అని బియ్యం మాత్రం నానబెట్టేసి కడిగి పెట్టేసుకుని ఆరబెట్టేసాను. పొద్దున్నే ఆరిపోయింది. కాకపోతే కొద్దిగా మబ్బుగా ఉందండి. మీకు తడిపిండి అయినా పర్వాలేదు, పొడిపిండి అయినా పర్వాలేదు బెల్లం తాలూకులకి. ఎర్లీ మార్నింగ్ అయితే లేవలేకపోయాను, నైట్ ఎక్కువ టైం అయిపోయింది కదా, లేట్ అయిపోయింది. మా గ్యాస్ బల్ల బాగా షార్ట్ అండి, చాలా చిన్నగా ఉంటుంది, ఎక్కువగా సామాన్లు అయితే పట్టవు. మార్నింగ్ టైం ఇది, అంటే నేను లేచేటప్పటికి 6:30 అయిపోయింది. నేను తలంటి స్నానం చేసుకుని ఇవన్నీ 7 అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను పని. ఇప్పుడు ఏమేం చేసుకుంటున్నానో ప్రసాదాలు మీకు అన్నీ చూపిస్తాను, లైన్ బై లైను చూసేయండి. మా పిల్లలిద్దరూ అయితే పడుకున్నారు. వీళ్ళిద్దరూ లేచేసరికి నా పని ఎంత అవుతుందో కూడా తెలీదు, ఎప్పుడు లేస్తారో కూడా తెలీదు. లేచిన తర్వాత అయితే పని అవ్వదు. ముందుగా వెన్నపూస అయితే నేను 2 డేస్ అయిందని తీసి పెట్టేసుకుని ఆ వెన్నపూసని నెయ్యి కింద కాచేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కటి మీకు చూపిస్తున్నాను నేను ఏమేం చేస్తున్నానో. ఆవు పాలు అయితే తెప్పించుకున్నానండి హాఫ్ లీటరు పరమాన్నంలోకి. బెల్లం కూర పెట్టేసుకున్నాను కదా, ఫ్రిడ్జ్లోంచి తీసేసాను. ఇప్పుడు రైస్ అయితే పులిహారకి కడిగి పెట్టేసుకుంటున్నాను. నేను రైస్ రోజు కుండలోనే వండుతానండి, వారుస్తాను. కొంతమంది చాలామంది కుక్కర్లే వాడేసుకుంటున్నారు ఇప్పుడు. నేనైతే కుక్కరు నాకు అన్నం పడదని కుక్కర్ అన్నం, అందుకని కుండలోనే వార్చుకుంటాను రోజు. నేను ఈలోపు తాలింపులకు కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను పులిహోరలోకి. ఇంకో గిన్నె తీసుకుని అందులో నెయ్యి వేసి జీడిపప్పుల కిస్మిస్ అయితే వేపేసుకున్నాను. ఆ గిన్నెలోనే మళ్ళీ పాలు కూడా పోసేసుకుంటున్నానండి, ఎందుకంటే ఇప్పుడు గిన్నెలో పొగలు వచ్చేస్తున్నాయి, హీట్ ఎక్కువైంది అనమాట ఎక్కువ ప్యాకెట్ చింపేలోపు. 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకున్నాను హాఫ్ లీటర్ పాలలో. పరమాన్నం కదా, కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది. ఎక్కువ ఎక్కువ అక్కర్లేదండి ప్రసాదాలు, మళ్ళీ మనం తినలేము కదండి, అన్నీ మిగిలిపోతాయి, మళ్ళీ పాడేయలేము ప్రసాదాలు కదా. అన్నం అయితే వాచేస్తున్నాను, ఉడికిపోయింది. ఇప్పుడు పులిహోర తాలింపు పెట్టాలి కదా, దానికి ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఈ తాలింపులన్నీ ఒక ప్లేట్లోకే తీసేసుకున్నాను కదా, లైన్ బై లైన్ వేసేసుకుంటాను. ఈలోపు పాలు మరుగుతున్నాయి. రైస్ అయితే కడిగేసుకుని పాలలో పోసేసుకున్నానండి.
ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. అంటే ఈ బియ్యం మొన్న కొత్తగా తెచ్చారు, ఎలా ఉంటుందో తెలీదు. తాలింపులన్నీ నేను ఒక్కసారే వేసేసుకున్నాను. ఈలోపు పెసరపప్పు సెలవుడి వడపప్పు చేయాలి కదండి, వడపప్పుకి పెసరపప్పు నానబెట్టేసుకున్నాను. ఆ బెల్లంలోనే కొద్దిగా తీసుకుని, అంటే హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను నేను, కోరుకుని ఉంచుకున్నాను. ఎంత సరిపోతుందో తెలియదు ఐడియాకి. ఇప్పుడు చలిమిడి అయితే చేసేసుకున్నాను. పరమాన్నం ఉడికిపోయిందండి, పరమాన్నం అయితే అయిపోయింది. పులిహోర కూడా కలపడం మీకు ఎందుకు చూపించలేదంటే, ఈలోపు మా ఆద్య తల్లి లేచింది, బాత్రూమ్ అంది. పిల్లలు బాత్రూమ్కి వెళ్ళారంటే మళ్ళీ స్నానం చేసి మళ్ళీ వేరే బట్టలు కట్టుకుని చేయాలి కదా, అదే పని చేశాను. కొద్దిగా లేట్ అయిపోయింది, అందుకని మీకు పులిహోర కలపడం చూపించలేదు. సెలవుడి వడపప్పు అయిపోయింది కదండి. ఇప్పుడు పానకం కూడా తయారు చేసేసుకున్నాను. కొద్దిగా బెల్లం, మిరియాల పొడి వేసేసుకున్నాను, అంతే పానకం. ఎక్కడ బెల్లం ముక్కలు ముక్కలుగా వేసేసినా కూడా అదే కరిగిపోతుంది. పానకం అయితే రెడీ అయిపోయిందండి. మళ్ళీ ఇంకో గిన్నె తీసుకుని నేను బెల్లం తాలికలు చేస్తానన్నాను కదా, దానికోసం నేను 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. పిండి కూడా ఒక గ్లాస్ అయితే పోసుకోండి. నేను కొద్దిగా తక్కువ వేసుకున్నాను, మళ్ళీ మళ్ళీ పిండి కలుపుకున్నాను. ఒక గ్లాస్ వేసేసుకుంటే ఫుల్గా సరిపోతుంది మీకు. కొద్దిగా లూజ్ అయ్యిందండి. అంటే 1 గ్లాస్కి ఒక గ్లాస్ పిండి సరిపోతుంది, 1 గ్లాస్ వాటర్కి. నేను కొద్దిగా మళ్ళీ మళ్ళీ వాటర్ కలుపుకోవడం ఎందుకు అని ఎక్కువ పోసుకున్నాను. ఎక్కువైతే పోసుకోకండి, సరిపోతుంది అది. చూసారు కదా, కొద్దిగా లూజ్గా వచ్చింది కన్సిస్టెన్సీ. కొద్ది కొద్దిగా పిండి కలుపుకుంటూ ఉన్నాను నేను. ఇప్పుడు కలుపుకున్నాక ఇప్పుడైతే గట్టిపడిందండి, పర్వాలేదు బాగానే ఉంది. మా చిన్న పాప కూడా లేచిపోయిందండి. ఇంకా నేను ఇదంతా బయటకు పట్టుకెళ్ళిపోయి చేసుకున్నాను, మొత్తం అన్ని లాగేస్తుంది. బెల్లం తాలికలు ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. తాలికలు చేసుకునేటప్పుడు కొద్దిగా పిండి వేసుకుని మీరు పీట కానీ తీసుకోవచ్చు, ప్లేట్ కానీ తీసుకోవచ్చు, ఏదైనా సరే బాగానే వస్తాయండి. ఇలా తాలికలు అయితే చేసేసుకుంటున్నాను. పిల్లలిద్దరిని బయట కూర్చోబెట్టేశాను, లోపలన్నీ లాగేస్తున్నారని. నేను కూడా బయటకే తెచ్చేసుకున్నాను ఇవన్నీ. మా అజ్జ కూడా హెల్ప్ చేసేస్తుంది నాకు పిండి వేసేసి. చూస్తున్నారు కదా, ఇలా అయితే చేసుకోండి తాలికలు. కొద్దిగా లావుగున్నా పర్వాలేదు, ఉడికిపోతాయి. 2 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. మీకు తక్కువ చేసుకుంటే తక్కువ, ఎక్కువ చేసుకుంటే ఎక్కువ. అంటే ఇప్పుడు హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నారనుకోండి, 1 గ్లాస్ బెల్లం తీసుకోండి, సరిపోతుంది. సాల్ట్ గ్లాస్తో బెల్లం తీసుకోండి. హాఫ్ లీటర్ వాటర్ తీసుకుంటే ఆ బెల్లం అదే కరిగిపోతుంది హీట్కి. కొద్దిగా తిప్పేసి వదిలేసాను అంతే. మరుగుతున్నాయి కదండి ఇప్పుడు వాటర్. ఆ వాటర్లో ఈ తాలికలు చేసుకున్నాం కదా, అవన్నీ వేసేయండి. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి.
స్పీడ్గా వేయకండి, ఇరుకుపోతాయి. అవి వాటర్ కొద్దిగా ఎక్కువైంది కదా పిండిలో, అందుకనే కొద్దిగా అలా అయిపోయినాయి. ఉండ్రాల కింద కూడా చేసేసి అందులోనే వేసేసాను. ఈలోపు మోదకులు కూడా చేద్దాము, ఈ పిండి అలా గుక్క పెట్టాను కదా అని మోదకులకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. బెల్లం వేసేసాను. ఎంత క్వాంటిటీ అంటే ఒక కప్పు చిన్న కప్పు బెల్లం వేసేసుకున్నాను. అందులో కొబ్బరి తురుము వేసుకున్నాను. చూసారు కదా, ఇలా అయితే ఉండాలి కన్సిస్టెన్సీ. ఉండవ్వాలండి, కొబ్బరి లూజ్ ఉంటాం కదా, కొబ్బరి లూజ్ లాగా. ఇప్పుడు ఈ ఉండలకి నేను నెయ్యి రాసేసుకుని నీట్గా చేతికి ఆ ఒక్కబెట్టిన పిండికి నెయ్యి రాసుకుని ఎలా చేస్తున్నానో చూడండి. మోదకులు ఫస్ట్ టైం నేను కూడా చేసేది, ఎలా ఉంటాయో కూడా నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు, చూడాలి. నాకు హాఫ్ కేజీ బెల్లం సరిపోయిందండి అన్నిటికి, ఎందుకంటే ఆ బెల్లం చాలా తీయగా కూడా ఉంది, ఇంత వేసుకుంటే సరిపోతుంది. డీమార్ట్లో తీసుకున్నాను ఆ బెల్లం. ఆ కంపెనీ నేమైతే నాకు ఐడియా లేదు, నా దగ్గర మౌల్డ్ లేదు కాబట్టి స్పూన్తోనే నాట్లు పెట్టేసుకుంటున్నాను. మోదకులు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పీటకి బొట్లు పెట్టేసుకున్నానండి నీట్గా. కొద్దిగా తడి పెట్టుకుని మళ్ళీ ముగ్గు వేసుకుని పీఠానికి బొట్లు పెట్టేసుకుని ఆ పీఠం అయితే పెట్టేశాను. పత్రి వేస్తాం కదా మనం, జామ పత్రి, ఇంకా రకరకాల పత్రి, మామిడాకులు, గరిక, ఇంకా ఏముంటుంది జమ్మి, సెమ్మి పత్రి, ఇలా జమ్మి చెట్టు పత్రి ఉంటుంది కదా అది, అలా అది కూడా వేసుకోవచ్చు. ఇలా 5 రకాల పత్రులు అయితే తెచ్చుకోండి. పసుపు వినాయకుడిని చేసేసుకుని దీపారాధన అయితే చేసేసుకున్నాను. నేను చేసుకున్న ప్రసాదాలన్నీ గిన్నెల్లోకి తీసేసుకుని అవన్నీ తెచ్చేసుకున్నాను. మోదకులు చూసారు కదా ఎలా వచ్చినాయో, బాగానే వచ్చినాయి అండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. చాలామంది కలసం అయితే పెట్టుకుంటారండి, నేనైతే కలసం పెట్టుకోలేదు. వినాయకుళ్ళు రెండు పెట్టేసుకున్నాను. నేను చేసుకున్న బొమ్మే మెయిన్గా పెట్టుకున్నాను. మళ్ళీ మా వారు తెచ్చిన బొమ్మ పక్కనైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ కలసం పెట్టుకోవాలండి. మా అత్తయ్య గారు కూడా కలసం పెట్టుకుంటారు. నాకు ఈ ఇయర్ పెట్టుకోవచ్చా లేదా అని డౌట్గా ఉంది. చాలామంది పెట్టుకుంటున్నారు, నాకు టైం కూడా లేదు, చాలా టైం అయితే అయిపోయింది. మా పిల్లలిద్దరి వల్ల చాలా లేట్ అయింది, చిన్నపిల్లలు కదండి, అందుకని నాకు తొందరగా అవ్వలేదు. నేను స్టార్ట్ చేసేటప్పటికే 2 o'clock అయిపోయింది. నా పూజ అంతా ఇలా నేను ఒక్కదాన్ని చేసేసుకుంటున్నాను. ఇద్దరు పిల్లల్ని మా వారు షాప్కి అయితే తీసుకువెళ్ళిపోయారు, అందుకనే కొద్దిగా ప్రశాంతంగా చేసుకుంటున్నాను పూజ. ఎలా వచ్చిందండి paalavelli? బాగానే వచ్చిందా? ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసుకుని ఇంకా కథ స్టార్ట్ చేసేసారండి.
నాకెందుకు ఇదంతా ఒక వీడియో చేద్దాం అనిపించింది. నేను ఏం చేసుకుంటున్నాను వినాయక చవితికి, నైట్ టైం ఏం చేసుకున్నాను, పగలంతా ప్రసాదాలు ఏమేమి ప్రిపేర్ చేశాను, ఇద్దరు పిల్లలతో ఎలా చేసుకుంటున్నానో అది కూడా చూపిద్దాం అనుకున్నాను. కానీ మా ఇద్దరు పిల్లల్ని చూపించలేదు, చాలా అల్లరి చేసేస్తున్నారు, నాకు వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. ఎలా అయినా సరే మీకు చూపించాలి అనే ఉద్దేశంతో నేను కొద్ది కొద్దిగా వీడియో క్లిప్స్ తీసుకుంటూ చేసుకున్నాను పని, దానివల్ల ఇంకొద్దిగా లేట్ అయ్యింది. కథ చదివేసుకుని హారతి ఇచ్చేసే టైంకి మా ఇద్దరు పిల్లలు మా వారు కూడా వచ్చేసారు. వాళ్ళు కూడా హారతి తీసేసుకున్నారండి. నా vinayaka chavithi అయితే ఇలా వీడియో కొంచెం డిలే అయ్యిందండి. ఎందుకంటే నేను ఎందుకు డిలే చేశానో కూడా మీకు ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. వినాయకుడికి ముఖ్యంగా దోసకాయ పెట్టుకోవాలంటే అందుకే దోస పండు కూడా పెట్టాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోలు ఇంకొంతమందికి రికమెండ్ అయితే అవుతాయి. Thank you.